ఎన్డీఏ అన్న పాయింటే చెప్పారు తప్పించి తెలుగుదేశం పార్టీ అని చెప్పలే ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్డీఏలో తెలుగుదేశం భాగస్వామి
అంతే. హ్మ్.
అక్కడ.
హ్మ్.
ఇంకోటి అలా ఇప్పుడు అంతా డామినేటింగ్ రోల్లో ఉంది. వీళ్ళకి లోపల ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వీరాభిమానులకి కడుపులో రగిలిపోతా ఉంది.
హ్మ్. హ్మ్.
మొన్న చంద్రబాబు పొగట్టం, jagan ఎక్కువగా తిట్టకపోవడం, మోడీ అదే సందర్భంలో ఎన్డీఏ అంటూ మీటింగ్ పెట్టింది మా సొమ్ములతోనూ మీదా అన్నటువంటి కసితో రేపు పొద్దున కనుక మళ్ళీ విభేదాలు ఏమైనా వచ్చినాయి అనుకోండి, ఇవన్నీ రగిలిపోతారు రేపు పొద్దున.
అదే కదా! హ్మ్. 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 మొత్తం అప్పుడు బరస్ట్ అవుతారేమో. హ్మ్. ఎన్డీఏ అంటే వేరు, టీడీపీ అంటే వేరు అన్నట్టుగా ఏమన్నా ఆలోచన చేస్తున్నారా? రేపొద్దున్న అదేమన్నా
ఎన్డీఏలో భాగస్వామిగా తెలుగుదేశం వచ్చింది, చేర్చుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్డీఏలో భాగస్వామిగా వస్తే చేర్చుకున్నారు.
హ్మ్.
తెలుగుదేశం కూటమిలోకి బీజేపీ రాలా.
హ్మ్.
ఇది లాజికల్ పాయింట్.
అంటే రేపొద్దున్న ఒకవేళ ఓకే. వాళ్ళకి సానుకూలంగా ఫలితాలొస్తే ఎన్ని సీట్లొచ్చినా సరే రిజల్ట్ అటువైపు అనుకూలంగా ఉంటే భారతీయ జనతా పార్టీ అప్పుడు కొత్త అంశాన్ని ఏమన్నా తెర మీద తీసుకొస్తదా? ముఖ్యమంత్రి అభ్యర్థి ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఉండాలి అనే ఆలోచన ఏమన్నా చేస్తదా?
అంత సీన్ ఏమి ఉండదండి, దాంట్లో అంత క్లియర్గా ఉంది.
లేదంటే ఈయనకి ఈయనకిచ్చేస్తారా? బా బాబు గారికి ఇచ్చేస్తారా పట్టం?
బాబే చేసుకుంటారు, బాబే పరిపాలిస్తాడు, అందులో డౌట్ ఏం లేదు. వాళ్ళు అధికారంలోకి వస్తే అందులో ఇంకేం ఉండదు.
హ్మ్. అంటే ఆయన డబుల్ ఇంజిన్ సర్కార్ అనే టాపిక్ రావడం ఎక్కడ హ్మ్, చంద్రబాబు సీఎం హ్మ్.
అదే అది ఆయన అనలేదు ఆ ముక్క అంటున్నా. ఆయన అన్నది వికసిత ఆంధ్రప్రదేశ్, వికసిత భారత్ పదే పదే మాట్లాడింది.
హ్మ్. హ్మ్.
దాన్ని.